ఆల్కహాల్ తాగడం ఆనందంలో మొదలై దుఃఖంతో అంతమవుతుంది. ఆల్కహాల్ తాగడం వల్ల కలిగే అనర్థాల గురించి తెలుసుకుందాం. రీసెంట్ స్టడీ ప్రకారం మన ఇండియాలో 16 కోట్ల మంది ఆల్కహాల్ తాగుతున్నారు. కానీ వీరిలో 2.9 క్రోర్స్ అంటే సుమారుగా 3 కోట్ల మంది ఆల్కహాల్కు అడిక్ట్ అయి ఉన్నారు. అంటే ఇక్కడ 3 కోట్ల వ్యక్తులు కాదు, 3 కోట్ల కుటుంబాలు ఆల్కహాల్ వల్ల ఆల్కహాల్ అనర్థాలకు గురవుతున్నాయి. ఈ విషయాన్ని మనం గమనించాలి. అంటే ఇది చిన్న సమస్య కాదు, ఇది ఒక తీవ్రమైన సమస్య. మనం ఆల్కహాల్ తాగడానికి చాలా రకాల కారణాలు ఉంటాయి. వాటిలో కొన్ని మానసిక ఒత్తిడి, తర్వాత పరిస్థితుల ప్రభావం, మనం చేసే వర్క్ కూడా ఒక కారణం ఉంటుంది. తర్వాత కొందరు ఈ రోజుల్లో అందరూ కలవడము, అందరూ కలిసి పనిచేయడం వల్ల, లేదంటే గ్యాదరింగ్స్ వల్ల వాళ్ళ బిజినెస్ పెరుగుతుందనే ఉద్దేశంతో ఆల్కహాల్ తాగుతుంటారు. ఆల్కహాల్ తాగడం వల్ల ఆల్కహాల్కు అడిక్ట్ అవుతుంటారు. ఇది ఒక కారణం. ఇంకొక విషయం ఏంటంటే ఆల్కహాల్ తాగే వ్యక్తికి ఇది తాగొద్దు వద్దనుకుంటాడు, మనసు ఒప్పుకోదు, అయినా తాగుతుంటాడు. ఇంకా ఇక్కడ ఒక చిన్న విషయం ఏంటంటే ఆల్కహాల్ తాగే వ్యక్తికి వాళ్ళ బంధువులు, ఫ్రెండ్స్ అందరూ సజెషన్ ఇస్తుంటారు, తాగకు, మంచిది కాదు, ఈ తాగడం వల్ల చాలా రకాల అనార్థాలు అవుతుంటది, ఫ్యామిలీ ప్రాబ్లం అవుతుంది, పిల్లలు చెడిపోతున్నారు, అంత వ్యవస్థ అంతా అస్తవ్యస్తం అవుతుంది, బిజినెస్ లాస్ అవుతున్నావు అని చెప్తుంటారు, తాగకని సలహాలు ఇస్తుంటారు. ఈ విషయాలు అన్నీ ఆ తాగే వ్యక్తికి తెలుసు. మనస్సు తాగొద్దు అనుకుంటుంది, తాగకూడదు, మంచిది కాదు అనుకుంటారు. కానీ శరీరం ఆల్కహాల్ కావాలనుకుంటుంది. ఈ రెండిటికి మధ్యలో తర్జన భర్జన అవుతుంటది. చాలా వరకు తాగాలనుకుంటారు, వద్దనుకుంటారు, వద్దనుకుంటారు, తాగాలనుకుంటారు. ఇలా మైండ్లో చాలా ఆలోచనలు పోతుంటాయి. అయినా ఆల్కహాల్ మానేయలేకపోతుంటారు. ఈ ఆలోచన వల్ల ఆల్కహాల్ మానేయాలి, తాగొద్దు అనుకొని తీవ్ర ఒత్తిడికి గురవుతుంటారు. ఈ ఆల్కహాల్ మానేయడానికి చాలా రకాల ప్రయత్నాలు చేస్తుంటారు. అవేంటంటే దేవుడి మీద ప్రమాణం చేయడం, లేకుంటే పిల్లల మీద ప్రమాణం చేయడం, ఇలాంటివి చాలా చేస్తుంటారు. అలా కాకుండా మీరు de addiction specialist, సైకాట్రిస్ట్ని సంప్రదిస్తే, కౌన్సిలింగ్ తీసుకుంటే మీరు ఆల్కహాల్ మానే అవకాశాలు ఉంటాయి. మీ మనసు మాట విననప్పుడు సంప్రదించండి. Doctor L Varshi, consultant psychiatrist, Suma hospital, Karimnagar.